హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel VS vlogs beauty tips. ఇవాళ మన బ్యూటీ టిప్స్లో తలకి హెన్నా న్యాచురల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. హాఫ్ లీటర్ వాటర్లో 10 రూపీస్ 3 రోజెస్ ప్యాకెట్ ఒకటి ఉంటుంది కదండి, అది వేసి బాగా ఉడికించి చల్లార పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే 2 సన్ రైజ్ ప్యాకెట్లు, కాఫీ పొడి ప్యాకెట్లు తీసుకోవాలండి. వీటి వల్ల యూజ్ అంటే నేను తర్వాత చెప్తాను. అలాగే 100 గ్రాములు గోరింటాకు పొడి కూడా తీసుకున్నాను అండి. 100 గ్రాములే అంటే నా జుట్టుకి 100 గ్రాములు సరిపోతుంది కాబట్టి నేను 100 గ్రాములు తీసుకున్నాను. ఇంకా పొడవుగా జుట్టు ఉన్న వాళ్ళైతే 150 గ్రాములు, 200 గ్రామ్స్ కూడా వేసి కలుపుకోవచ్చండి. తర్వాత వచ్చి ఇది కాఫీ పొడి ఉంది కదండి, వాటిని కట్ చేసి మనం కాఫీ పొడిని గోరింటాకులో బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం వాటర్ వేసి కలిపామనుకోండి గడ్డ కట్టేస్తుంది కాబట్టి వాటర్ వేయకుండానే ముందుగా బాగా స్పూన్తో బాగా కలుపుకోవాలండి. ఈ కాఫీ పొడి వల్ల ఉపయోగం ఏంటంటే హెయిర్ అనేది చాలా సిల్కీగా, షైనీగా, మెత్తగా ఉంటుందన్నమాట. మనం ఎండలోకి వెళ్తే షైనీగా ఉంటుందన్నమాట. సో దానికోసం మనం కాఫీ పొడిని వాడడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఇక్కడ పక్కన ఉడకబెట్టుకొని వాటర్ని పెట్టుకున్నాం కదండి, టీ ఆకు వాటర్, దాన్ని కొంచెం కొంచెం వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఒకేసారి చాలా వేసేస్తాం అనుకోండి జారైపోతుంది, కొంచెంగా వేసుకున్నాం అనుకోండి గడ్డ కట్టేస్తుంది. అందుకని కలుపుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా, మరీ అంత జారుగా కాకుండా మరీ అంత గట్టిగా కాకుండా మధ్యస్థంగా వచ్చేలాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. కొంచెం కొంచెంగానే వేసుకోవాలండి, చాలా వేసుకోకూడదు. ఇప్పుడు నేను ఇది న్యాచురల్గా ఎలా తయారు చేసుకున్నానంటే, మా ఇంట్లో గోరింటాకు చెట్టు మీకు ముందు చూపించాను కదండి. ఆ గోరింటాకు చెట్టు ఆకుని కోసుకొని ఎండలో కాకుండా నీళ్ళలోనే ఆరబెడతానండి నేను. మెంతులు వాటితో పాటు మెంతులు, కరివేపాకు, గుంటగలగరాకు అంటే భృంగరాజ్. మాకు పల్లెటూరులో చెరువుల దగ్గర బాగా దొరుకుతుందండి ఇది వర్షాకాలంలో. అది గుంటగలగరాకు, మందారం ఆకులు ఇవన్నీ కూడా నీడలోనే బాగా ఆరబెట్టి బాగా ఎండిన తర్వాత పిండి ఆడించుకొని వచ్చి ఇంట్లో పెట్టుకుంటానండి నేను. ఇంట్లో పెట్టుకున్న తర్వాత శుక్రవారాలు తలస్నానం చేస్తాం కదండి, ఆ తర్వాత శనివారం వస్తుంది, శనివారం అప్లై చేసుకుంటానండి. వీక్లీ వన్స్ పెట్టుకుంటాను. ఇది న్యాచురల్గా తయారు చేసుకుంటాం కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు కూడా ఉండవండి. హెయిర్ ఫాల్ తగ్గుతుంది, హెయిర్ ఇంకా పెరుగుతుంది. నా జుట్టు అయితే చాలా బారుగా పెరిగిందండి, నాకు నడుము వరకు అయితే పెరిగింది. హెయిర్ ఫాల్ కూడా చాలా మటుకు తగ్గుతుంది, హెడేక్ మెయిన్ తగ్గుతుంది నాకు. అందుకని నేను ఎక్కువ వారానికి ఒకసారి పెట్టేస్తానండి నేను. మీకు మీలో ఎవరికైనా కావాలంటే హాఫ్ కిలో వచ్చి 300 అండి, కిలో వచ్చి 500, ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఎందుకంటే నేను ఇది ఇంట్లోనే తయారు చేస్తున్నాను కాబట్టి ఇక్కడ కూడా మా పల్లెలో ఇక్కడ అంతా కూడా నేను సేల్ చేసుకుంటానండి. ఎందుకంటే ఇది న్యాచురల్గా ఉంటుంది కాబట్టి అందరూ తీసుకెళ్తారు, ఇంట్రెస్ట్ కూడా చూపిస్తా అన్నారు. కొంతమందికి అయితే ఇంటి దగ్గరికే వస్తారు, నేనే కూడా పెడుతున్నాను వాళ్ళకి తలకి గోరింటాకు పెట్టి. సో ఇంత తీసుకుంటాను అనమాట. ఇప్పుడు ఈ వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేయాలని నాకు అనిపించి ఈ వీడియో చేస్తున్నానండి. మీకైతే ఇది నచ్చినట్లయితే మీరు ట్రై చేయొచ్చండి. ఈ వీడియో వల్ల మీకు ఏమైనా ఉపయోగాలు ఉన్నాయి అనుకుంటే కనుక మీరు కూడా ట్రై చేయొచ్చు. ఇప్పుడు మనం అలా కలుపుకుంటూ బబుల్స్ వస్తాయి కదండి, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలా బబుల్స్ వచ్చాయనుకోండి, ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేస్తే ఆ బబుల్స్ అంతా బాగా సెట్ అయిపోతాయి. తర్వాత వచ్చి మనకు బాగా జారుగా వచ్చేస్తుందండి. అలా కలుపుకుంటూ కలుపుకుంటూ మనకి జారుగా ఇప్పుడు అప్లై చేసుకునే మాదిరిగా మనకి వచ్చేసింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకైతే ఉపయోగపడేలాగా ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా ఇందులో పొరపాటుగా మీకు అనిపిస్తే తప్పుగా మాత్రం కామెంట్ చేయొద్దండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. Thank you.